హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు లేచిల్లా లేవలేదా? నేను లేచే వరకు అయితే తొమ్మిది అయింది. ఈ తొమ్మిది గంటలకు లేచి బియ్యం కడుగుతున్నా అంటే ఎందుకో చెప్తా. నిన్న మొత్తం అన్నమే తినలే. నిన్న పొద్దున తిన్నామంటే మళ్ళీ ఇవాళ పొద్దునైనా కూడా ఇంకా అన్నం తినలే. లేచే వరకే తొమ్మిది అవుతుంది. అందుకే ఫస్ట్ ఫస్ట్ బియ్యం కడుగుతున్నా. ఎందుకు బియ్యం కడుగుతున్నానో కూడా చెప్తా. మా అమ్మ టమాటా పచ్చడి చేస్తుంది. టమాటా పచ్చడి అంటే నాకు ఇష్టం. అందుకే మా అమ్మ అన్నం పెట్టే లోపు లేట్ అవుతుందని నేనే కడుగుతానా. మళ్ళీ ఇంకొకటి, ఇంతకన్నా ముందు బిఫోర్ వీడియోస్లలో గ్యాస్ లేదు అని చెప్పినా కదా, గ్యాస్ అయితే వచ్చింది. వచ్చి కూడా టూ డేస్ అవుతుంది. ఇక గ్యాస్ మీద ఉండుడే తొందరగా అయిపోతుంది. అందుకే బియ్యం అయితే కడుగుతున్నా. బియ్యం అయితే ఫస్ట్ అయితే పురుగులు ఉన్నాయా లేవా చూసిన, ఆడోటి ఉంటే తీసేసిన, కడుగుతున్నా. టూ టైమ్స్ అయితే మంచిగా కడుక్కొని ఇంట్లో పోయి can water అయితే పోతా.
హాయ్ ఫ్రెండ్స్, టూ అంటే ఇన్ని. హాయ్ ఫ్రెండ్స్, టూ అంటే ఇంత.
పిల్లలకైతే టూ డేస్ స్కూల్ లేదు, మంచిగా.
లేపు కూడా లేదు అదే.
వర్షాలు పడుతున్నాయని గవర్నమెంట్ హాలిడే ఇస్తే ఇలా హాలిడే ఇచ్చిన కాంచెలి వర్షాలే లేవు, అట్లా ఉంటుంది.
లేపు కూడా స్కూల్ లేదు అదే.
Can water అయితే పోసిన, గ్యాస్ అయితే అంటు పెట్టిన, కథం పెట్టిన. ఇక చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, లేపు నా బర్త్డే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే లేపే నా బర్త్డే లేపు.
టమాటా పచ్చడి అంటే ఎందుకు ఇష్టం అన్నా అంటే, మేము దాదాపుగా నెలకు ఒకసారి కూడా పచ్చళ్ళు చేసుకోము. ఓకే, చికెను ఎగ్గులు గవ్వే ఉంటాయి. అంటే ఎప్పుడో ఒకసారి పచ్చడి చేస్తాము, అదైనా కూడా నెల నెల పైనే అవుతుంది. అందుకనే మా అమ్మ చేస్తుంది కాబట్టి చూస్తాను. నేను లేచే వరకే అవన్నీ మిరపకాయలు తొడిమలు తీసింది, అవన్నీ గోలిచ్చింది కూడా. మా అమ్మ నూరే టైంకు సౌండ్కు నేను లేచిన. మా అమ్మ అయితే మంచిగా నూరుతుంది మెత్తగా. చూడుల్లి ఎట్లా నూరుతుందో.
సూర్యాన్ని సూర్యుడిని ఎట్లయితుందో
నేను లేచే వరకే టమాటాలు అవన్నీ కట్ చేసింది, అన్నీ ఫ్రై చేసింది.
తర్వాత చేసింది
ఇప్పుడు టమాటా పచ్చడి అవుతుంది కానీ తిననీకి అన్నం లేదు.
కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఆ పచ్చడి వంట వేసుకొని మన దంచాలి. ఎట్లయింది చూడు.
అంత అంత కారం నూరింది. దాదాపుగా ఇది టూ త్రీ డేస్ వస్తుంది. ఆల్రెడీ రేపు బర్త్డే కాబట్టి రేపు మళ్ళీ చికెన్ ఉంటుంది మా ఇంట్లో.
మా కొడుకుది బర్త్డే రేపు మళ్ళీ దావత్ కాబట్టి ఆ పచ్చడి ఎవడు తినడు. తినేది ఒక పూట రెండు పూటలు అంతే. తర్వాతకి ఇంక ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం. ఇంకా ఎట్లయినా ఉంటుంది కదా రెండు మూడు రోజులు. ఇంకా టమాటా పచ్చడి పెరుగు మస్తు ఉంటుంది కాంబినేషన్. ఇప్పుడు టమాటా పచ్చడి కోసమే నేనైతే అన్నం అయితే పెట్టిన. ఆ అన్నం అయ్యేలోపు ఈ పచ్చడి అయిపోతుంది, వేసుకొని తినుడే. నాలాగా మీకు కూడా రోటి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకేమేమి వీడియోస్ తీయాలనో మాకు కూడా కామెంట్ చేసి చెప్పిల్లనుకో మాకు కూడా మంచిగా ఈజీ అవుతుంది. అంటే ఎక్కువ ఎక్కువ లైక్లు వచ్చిన దాన్ని వీడియో చేయనీకైతే చూస్తాం.
లైక్ చేస్తానా చూస్తాం మేము. హాయ్ బా
ఇంకా మంచి వీడియోస్ తీయనీకైతే ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఓకే ఈ వ్లాగులు అది కాదు.
బాయ్ Bye friends.
మా అమ్మ అయితే ఎంతసేపు ఆ కారం మిరపకాయలు నూరు నూరింది కదా, అదైతే కలుపుతుంది. దాదాపుగా కేజీ కావచ్చు, కేజీ టమాటాలు ఉన్నట్టున్నాయి, హాఫ్ కేజీ పచ్చిమిర్చి ఉన్నట్టుంది. అదంతా అదంతా కంప్లీట్ కావాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మాకు సరిపోతుంది. కానీ అన్ని రోజులు మేము తినం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మందికి దానం చేసుడు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. తినుడు తక్కువ మా అమ్మ, దానాలు చేసుడు ఎక్కువ. అందుకే అంతగానో నూరింది. వాడవాడ ఇప్పొస్తుంది మా టమాటా పచ్చడి అని
నేను ఇప్పుడే అన్నం తిన్నా ఫ్రెండ్స్.
అందరికీ ఎత్తది అంతే. అది ఆడికాడికి అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అంటే నాకు ఇష్టము. తిన్న మా అమ్మమ్మకి తిన్నంత వెళ్తానా? నాకు ఏం నాకు వంట చేస్తాను.
అన్నం అయితే అవుతుంది. మధ్యలో వీడు మాట్లాడతాడు, వీడు నోరు రికామ్ ఉండదు. అప్పుడే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా కానీ మళ్ళీ మా అమ్మ తిడుతుంది కదా, అందుకని నేను మళ్ళీ మళ్ళీ ఇస్తాను. అన్నం అయితే అయింది, వేడి వేడి అన్నం. అది ఉమ్మగిల్లంగానే వేసుకోవడమే ఇక.
వీళ్ళ అమ్మ అంటే నాకు అమ్మమ్మ అవుతుంది.
ఈ వీడియో అయితే మేము జామ చెట్టు మీద ఉండి ఎడిట్ చేస్తాను.
నమస్తే, నేనే చేస్తాను. Bye friends.
పచ్చడి అయితే అయిపోయింది.
వచ్చి అయితే అయిపోయింది.
డబ్బాలను అయితే స్టోర్ పెడుతుంది.
Bye friends.
నేనైతే అన్నం వేసుకున్నా.
అన్నం వేసుకున్నా.
టమాటా పచ్చడి వచ్చేసి టేస్టింగ్ టైం.
మా అమ్మమ్మ మా అమ్మమ్మ అన్నం వేసుకున్నా, నేను అన్నం వేసుకున్నా.
జామ చెట్టు మీద అయితే తింటాను ఫ్రెండ్స్. మా కొడుకు నేను చెట్టు ఎక్కినాం, చెట్టు మీదనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాం.
పెట్టి మీద తింటాను.
వీ- వీళ్ళ అమ్మ పోయింది. వీళ్ళ అమ్మ అంటే మా అమ్మ- మా అమ్మమ్మ మా అమ్మ పోయింది. ఎవలే?
టమాటా పచ్చడి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
తాత, తాత, తాత.
మీకు కూడా టమాటా పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్, ఉంటా.
బాయ్. తాత, ఓ తాత.